హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుడికి. అయితే ఈరోజు సడన్గా ఎందుకు వీడియో తీయాలనిపించిందంటే, మా నాన్నగారు ఫోన్ చేశారు, వంట చేస్తున్నాను. యాక్చువల్లీ అక్కడ వంట అవుతుంది, అక్కడ చెత్త చెత్తగా ఉంది, అందుకే నేను వీడియో తీయట్లేదు. కావాలంటే దగ్గరగా సరే చూపిస్తాను, చెత్తలాగా ఉంది ఏమనుకోవద్దు. బెండకాయ ఫ్రై అనమాట. ఈరోజు మంగళవారం, మా మా మామ వాళ్ళు తినరు. అండ్ రైస్ పెట్టా ఇంకో దగ్గర. సో చెప్పాను కదా, సో అనేది నాకు బాగా అలవాటు అయిపోతుంది. గాలి వస్తుంది అందుకే తలుపేస్తాను, కానీ మంచి వెలుతురు వస్తుంది. ఇప్పుడు చాలా గాలి వేసేస్తుంది అనమాట, అందుకే నేను తలుపేసేస్తున్నాను. సరే పాయింట్కి వచ్చేద్దాం. సారీ, నా వా మంట కూడా పెట్టలేదు, కంగారులో డాడీ పిలిచారని చెప్పేసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాను. అయితే ఈ ఈరోజు డాడీ ఫోన్ చేశారు సడన్గా, ఎక్కడున్నావు అమ్మా అన్నారు. నేను చెప్పాను నేను డ్యూటీలో ఉన్నవాడు అడిగారు, డ్యూటీలో లేను నాన్న, మామ ఇంటి దగ్గర ఉన్నాను అన్నాను. మామ అంటే మా దాంట్లో మావయ్య అని అర్థం. సో నేను డైరెక్ట్గా మావయ్య అన్నాను, ఎందుకంటే మా నాన్న మా చాలామంది మావయ్య అన్నారు, కానీ ఇష్టమైన దాంట్లో మామ అని పిలుస్తాను మా మావయ్య గారిని. సో నేను మా మామ ఇంట్లో ఉన్నాను. సడన్గా ఫోన్ వచ్చింది, డాడీ అన్నారు, అమ్మ నేను ఒకటి తీసుకొస్తున్నాను అని కూడా నాకు చెప్పలేదు, రా కిందకి అన్నారు. అంటే కొంచెం జంక్షన్ దగ్గరికి. సరే అని చెప్పేసి గబ్బు గబ్బుగా రైస్ పెట్టేసి గబ్బు గబ్బుగా అన్నీ చి చిన్న మంటలో గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వచ్చాను అనమాట. వెళ్ళాను. ఏం తీసుకొచ్చారో నాకు అంటే నాకు ఐడియా లేదు. ఇది గురు పౌర్ణమి నిన్న, మీ సాయిబాబా బొమ్మ సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా. గురు పౌర్ణమికి నిన్న నిన్ననా మొన్న తెలీదు, నాకు సరిగ్గా ఐడియా లేదు. ట్వంటీ ట్వంటీకి అనుకుంటా గురు పౌర్ణమి. సో అప్పుడు గురు పౌర్ణమి గిరి ప్రదర్శనల తర్వాత. సో అది ఏం తెచ్చారనేది మీతో షేర్ చేస్తాను, ఉండండి. ఈరోజు బెండకాయ ఫ్రై. ఆ రోజు ఒకసారి నేను చేశాను బెండకాయ ఫ్రై, చిన్న చిన్నగా కట్ చేస్తే అలా వద్దు, కొంచెం చిటికిన వేలంత లాగా సైజ్ తీసుకొని ఫ్రై చేయమన్నారు. చెప్తున్నా అసలు రైస్ కూడా పైన ఉండిపోయింది. టెన్షన్ టెన్షన్ మీద డాడీ పిలిచారని చెప్పేసి వెళ్ళిపోయాను. ఇదంతా క్లీన్ చేయలేదు, మళ్ళీ క్లీన్ ఇప్పుడు చెయ్యాలి వీడియో అయిన తర్వాత. సరే చేద్దాం. వాటర్ కూడా ఇంకా పంపలేదు.
చూద్దాం. ఇది సాయిబాబా గారి బొమ్మ, సర్దార్ సబూర్ అని రాసింది చూసారా? అక్కడ పంచిపెట్టారు, కర్చీఫ్ ఇచ్చారనమాట. నాకు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ నాకు కర్చీఫ్ అనేది లేదు, కొందాం కొందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అన్నాను, కానీ అసలు పనుల వల్ల ఏ కర్చీఫ్స్ అవ్వట్లేదు. సో కర్చీఫ్ ఇచ్చారు. తర్వాత అదేమో ఇచ్చారు, దీనికి జిప్పు ఫెసిలిటీ కూడా ఉంది. ఏమిచ్చారో చూద్దాం. స్వీట్స్ ఇచ్చారు అండ్ చాలా బాగుంది ప్యాకెట్. అంటే నేను ఇది ఇక్కడ ఫొటోస్కి పోజెస్ తీస్తున్నాను అనమాట, అందుకే అలా ఇలా పెడుతున్నాను. ఒకటి తిందాం, స్వీట్స్ పాడవదు. యాక్చువల్లీ ఇది మొన్నటి అంటే రెండు రోజుల క్రితనవి. సింగిల్ హ్యాండెడ్గా స్టాండ్ అవుట్ కొనాలి, మొబైల్కి సంబంధించింది ట్రైపాడ్. నాకు ఇది చాలా ఇష్టం, పింక్ కలర్ అన్న ఏదైనా సరే. గుండె గుండె అయిపోయింది ఇది. యాపిల్ ఉంది అండ్ దీని పేరు నాకు తెలియదు, మడత కాజా ఎస్ఎస్ టైప్ అందులో ఉంది. జాంగ్రీ, బనానా అండ్ సేమ్ అదే మళ్ళీ, ఆహా కాదు ఇది బాల్సా అండ్ కాజా. కాజా తింటాను, కాజా ఇష్టం, నేను కాజా తీసుకుంటున్నాను. కాజా తింటాను. అక్కడ ఏదో స్మెల్ వచ్చేస్తుంది, చూడాలి వెళ్ళి. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. కాజా తిన్నాను, బాగుంది, చాలా బాగుంది. సో కాజా అయితే బాగుంది, నేను ఆల్రెడీ తిన్నాను. ఇది అయితే లాస్ట్ పీస్ అనమాట, అయిపోయింది. ఇంకా స్వీట్స్ ఉన్నాయి, నేను అందులో ఇంకా తింటే లడ్డు గుండు గుండు అయిపోయింది. సో చిన్న చిన్న పోసున్న గింజ లడ్డు, పెద్ద పీస్ ఉన్నది కాదు అది, ఏదో లడ్డు, నేను మర్చిపోయినా లడ్డు, పోసు లడ్డు ఏదో అంటూ నాకు సరిగ్గా తెలియదు. సో అది నేను తింటాను, ఇది నేను తింటాను. మిగిలిన స్వీట్స్ ఉన్నాయి కదా, అది మా ఇంట్లో వాళ్ళకి నేను పంచిపెడతాను. మా మామకి, డాడీ తిన్నారు, డాడీకి షుగర్ అనమాట. సో డాడీ తినవాదు. అక్కడ చూడండి మా అమ్మమ్మ ఉన్నారు, కూర్చున్నారు కదా, చూసారా? నేను ఎక్కువసేపు ఉంచలేదు. సో అమ్మమ్మకి ఒక స్వీట్ కూడా వేస్తా.
స్వీట్ సో మా అమ్మకి స్వీట్ ఇచ్చాను, అది తింటుందో చూడండి, చూపిస్తాను. ఏం తింటున్నా?
ఏటెలా ఉన్నా ఏటెలా కాసేపు
ఏం తింటున్నా?
కాసేపోయిందా?
స్వీట్స్ పాడవు, నువ్వు మొన్ననే ఇచ్చారు. అవేం కాయగూరలు ఏంటి పాడైపోవడానికి? జోక్స్ చేస్తున్నావా?
నెల బాగా.
లడ్డు తింటావా? మైసూర్ పాకం తింటావా?
ఇప్పుడు
ఇప్పుడు తినవా? మరి ఎప్పుడు తింటావు? స్వీట్ తింటే తగ్గుతున్నావు ఎందుకు?
నూనెలు మంచి కాదు ఏకటా
ఆయిల్ బాగాలేదంటున్నావా? ఆయిల్ అలా రెడీ చేశారంటున్నావా?
తక్కువ రేటు.
తక్కువ రేట్ ఆయిలా?
అడగచ్చు.
చెప్తాను మంచి ఆయిల్ వేయమని.
ఆయిల్ బాగాలేదు ఎంత
మరి తింటావు? మరి బాగోలేదు అంటున్నావు,
ఎగట.
తినవా? అది ఇచ్చే తిను, మామూలుగా అడిగాను, ఇచ్చి తిను తిను.
ఎప్పుడు ఎలా ఉన్నాడు?
సో నేను లడ్డు తీ లడ్డు తీసుకున్నాను.
ఎప్పుడు ఎలా ఉన్నాడు నిల్వ
సో నేను లడ్డు తీసుకున్నాను, లడ్డు టేస్ట్ చేస్తున్నాను.
రుచి
ఎలా ఉందో.
ఎగట
మా అమ్మమ్మ గారు చెప్పినట్టు కొద్దిగా ఆయిల్ తక్కువ రేట్ అనుకుంటాను, అందుకే టేస్ట్ అలా ఉంది.
బాగాలేదు.
కానీ దేవుడి ప్రసాదం కదా, కాదనకుండా తీసుకోవాలి. అయ్యో నేను తిన్నప్పుడు ముందు కళ్ళు కత్తుకోలేదు, కానీ ఇప్పుడు కళ్ళు కత్తుకోవాల్సి వస్తుంది. సారీ సాయిబాబా, నన్ను క్షమించండి.
ఎక్కయ్య బాగాలేదు, ఎగట నూనె బాగాలేదు.
మా అమ్మమ్మకి నచ్చలేదంట, మైసూర్పాకు ఇచ్చి వస్తాను. మైసూర్పాకు
బాగాలేదు, నూనె బాగాలేదు.
నచ్చలేదంట, తిరిగి ఇచ్చేసింది.
ఇంకా స్వీట్స్ తింటే ఇంకా ఉన్న వాళ్ళు ఏం తింటారు, అందుకే నేను క్లోజ్ చేస్తున్నాను. ఓకే బాయ్
నూనె ఏట ఏ బాలే ఏట
బాయ్ బాయ్. నేను మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అది నా ఫ్రెండ్ రికమెండ్ చేసింది. ఏంటి అంటే ఆ వీడియో మీకు అందరికి ముందే చెప్పేస్తున్నాను.
బా చేదు చేదు.
మా ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, అంటే అందరి ఇంట్లోనే ఉంటాయి, ఉండవని కాదు. మా ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉన్నా ఏ డిస్క్ పెట్టాను, ఏ దిక్కును పెట్టాను, ఏ సైడ్ పెట్టాను అనేది నేను లాక్ చేసి ఉంచాను. కానీ ఇంకా నేను అది అప్లోడ్ చేయలేదు. కానీ ఇది కొంచెం ముందు పెడుతున్నాను.
నిలవ.
అది నా ఫ్రెండ్ చాలా బాగా అంటే చాలా ఎక్కువ రికమెండ్ రికమెండ్ చేసింది, ప్లీజ్ కావాలి కావాలి అని చెప్పేసి. దానికోసం వీడియో చేయవలసి వచ్చింది, సో చేశాను. నేను టూ త్రీ డేస్లో నేను మళ్ళీ వీడియో పెడతాను, మీ ముందుకు వస్తాను. అంటే బాయ్ బాయ్. వాచ్ చేస్తున్నా నా ఛానల్ని. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.